బీఆర్ఎస్ అలుపెరగని పోరాటం ముందుకెళ్తుండడం, ప్రజలకు అండగా ఉండడంతో పాటు పార్టీ కార్యకర్తలకు భరోసా కల్పిస్తుండడం బీఆర్ఎస్కు కలిసి వస్తుంది. అధికారం లేనప్పుడు మాకెందుకులే అని కూర్చోకుండా ప్రజా సమస్యలపై నిరంతరాయం పోరాటం చేస్తుండడంతో ఆసక్తికర రాజకీయాలు తెరపైకి వస్తున్నాయి. ప్రత్యేకించి ప్రతి క్షణం ప్రజలలో ఉండడంతో బీఆర్ఎస్కు ప్రజలలో మరింత ఆదరణ పెరుగుతుంది. నిజానికి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఒకటి రెండు అరోకొరో గ్యారంటీలు మినహా ఎలాంటి హామీని నెరవేర్చిన పరిస్థితి లేదు. దీంతో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని పదే పదే గుర్తు చేస్తుంది బీఆర్ఎస్. దీంతో ఆ పార్టీ గ్రాఫ్ రోజు రోజుకు పెరుగుతుంది. ఇరవై రెండు నెలల అద్దుమాలిన పాలన అనుభవంలేమితో బోల్డంత ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకోవాల్సి వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఫలితంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పని దాదాపు అయిందనే గట్టిటాకు వినిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా కేసీఆర్ పేరు మారుమోగుతుంది. కష్టాల కడలిలో చిక్కుకున్న తెలంగాణ ప్రజలు కేసీఆర్ సార్ను ప్రతిక్షణం తలుచుకుంటున్నారు.